ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి నేను షాపింగ్ అండి, గోల్డ్ షాపింగ్ అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. సో మా మమ్మీ కోసం అని చెప్పేసి నేను ఒక చిన్న లాకెట్ తీసుకోవాలని చెప్పి అనుకున్నాను. అంతకుముందే నేను ఒకసారి ఆర్డర్ ఇచ్చిన్నాను. కొన్ని ఏదో అన్ని ఫొటోస్ అన్నీ షేర్ చేసి ఉన్నారండి. దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. కానీ ఒకటి కొనాలని చెప్పి వెళ్ళి ఇంకొకటి కొనాల్సి వచ్చింది. ఫొటోస్లో షేర్ చేసేదానికి మనం తీసుకునేదానికి, వేసుకొని చూసి తీసుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎప్పుడు కూడాను మీరు అలా సెలెక్ట్ చేసుకోకండి. మీరు వెళ్ళి ఒక్కసారి టెస్ట్ చేసుకుని ఒకసారి వేసుకొని చూసిన తర్వాతనే బై చేయండి ఎప్పుడైనా కూడాను. సేమ్ యాజ్ యూజువల్ Akshaya tritiya వస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి షాపింగ్ స్టార్ట్ చేసి సేమ్ నేను వెళ్ళే షాప్కే వెళ్ళానండి. ఇది ఏంటంటే ఇక్కడ గోల్డ్ స్కీమ్స్ అవన్నీ ఉంటాయి. మంత్లీ పే చేసుకుంటూ ఉంటే మనం 10 మంత్స్ పే చేస్తే 1 మంత్ బోనస్ అనమాట. సో అలాంటి స్కీమ్స్ ఉంటాయి. మీకు కావాలంటే కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కావాలంటే చూడండి. అప్పుడే కొత్తగా స్టాక్ వచ్చిందని చెప్పి లాకెట్స్ చూపిస్తూ వచ్చారు. నేను సెలెక్ట్ చేసుకున్నది వచ్చేసి అటు సైడ్ కవర్లో పెట్టారండి. కానీ అది తీసిన తర్వాతకి ఇంకొకటి వేరే చూపించేటప్పటికి నేను ఫైనల్గా ఇది అనుకున్నాను. ఇది వచ్చేసి 6 grams, sorry 4.5 gram ఎంతో ఉన్నింది. ఇవంతా కూడా కొంచెం మీరు ఒకసారి జూమ్ చేసుకొని చూడండి, వెయిట్తో సహా ఉన్నాయి, అన్నీ చూపించాను. అండ్ ఈ లాకెట్ అనుకొని వెళ్ళాను, కానీ ఈ 4 మాత్రం సెలెక్ట్ చేశాను. ఆల్మోస్ట్ అప్పుడే వర్క్షాప్ నుంచి 20 ఎన్నో అన్నీ తీసుకొని వచ్చారండి, 20 పైనే. కానీ నేను సెలెక్ట్ చేసిన పక్కన పెట్టాను, నేను ట్రై చేస్తాను అని చెప్పి మాత్రమే మీకు చూపించడానికి, లేకపోతే వీడియో లెంత్ అయిపోతుంది అందుకని చెప్పి. ఇది ఒకటి కొత్త రోజ్ గోల్డ్లో బ్రేస్లెట్ లాగా చిన్నపిల్లలకి వచ్చింది, ఒకసారి ట్రై చేయండి అంటే చూశాను. ఈ తర్వాత ఇవన్నీ డైమండ్ కలెక్షన్స్ కొత్తగా వచ్చాయి అని చెప్పి అన్నారు. సరే, నేను డైమండ్ కలెక్షన్స్ ఎప్పుడూ వేసుకొని మీకు చూపించలేదు కదా, సో ఈ వీడియోలో diamond collections and gold collection మామూలుగా ఇప్పుడు లైట్ వెయిట్లో జ్యువెలరీ వస్తున్నాయి కదా, అవి మీకు వేసుకొని చూపిస్తాను. సో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నా. హోప్ మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వీళ్ళకు అప్రోచ్ అవ్వండి. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, నా ముందు వీడియోస్లో ఉంటుంది. సో ఒకసారి మీరు అప్రోచ్ అవ్వండి వాళ్ళకి, వాళ్ళు మీకు వీడియో కాల్ కూడా చేసి చూపిస్తారు అన్నీ ఎవ్రీథింగ్. ఇది వచ్చేసి చౌకర్ లాగా, ఇది మామూలుగా సింగిల్ ఇది వేసుకోవచ్చండి. జస్ట్ నేను ఆ పైది సపరేట్ అయిపోతుంది సింగిల్ది, అండ్ కిందది కూడా. ఇది 2 అన్నమాట. మళ్ళీ ఇది 2 in 1గా వేసుకోవచ్చండి.
చిన్నది సపరేట్గా. ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్. ఇది అంతకుముందు చూసానండి. ఇది ఓపెన్ అండ్ క్లోజ్ సెట్టింగ్స్లో నాకు చాలా బాగా నచ్చింది. అన్ని సెట్స్లోకెల్లా బాగా నచ్చింది ఇది అని అంటే ఇదే అండి ఫస్ట్ ఫేవరెట్. అండ్ తర్వాత ఇంకా వేరేది కూడా ఉంది. సరే నేను వేసుకొని చూస్తూ ఉంటే నాకు చాలా బాగా అనిపించింది. సో అది డీటెయిలింగ్గా కూడా ఉంది, పికాక్స్ కానీ ఎవ్రీథింగ్. సో ఒక్కసారి మీరు చూడండి మేడం అని అంటే నేను ఒక్కసారి మిర్రర్లో చూసుకుంటూ ఉన్నాను. సో నాకు చాలా బాగా అనిపించింది ఈ జ్యువెలరీ మాత్రము. సో హోప్ చూద్దాం ఫ్యూచర్లో ఒకవేళ మనకి ఉంటే కనుక రాసి పెట్టుంటే. ఇది వచ్చేసి పెద్ద చౌకరు. నేను ఇంతవరకు ఎప్పుడు అయితే డైమండ్ చోకర్స్లో ఇలాంటి పెద్ద పెద్దవి ఎప్పుడూ ట్రై చేయలేదు. నాకు ఎప్పుడు సింపుల్గా ఉన్నవే నాకు బాగా ఇష్టం. పైపెచ్చు ఇది కాబట్టి పిల్లలకి బ్రైడల్, ఇది బ్రైడల్ కలెక్షన్ ఉంది, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని ఒక్కసారి నేను ట్రై చేసి చూశాను. కానీ ట్రై చేసిన తర్వాత నెక్లెస్ చాలా బాగుంది, కానీ ఇయర్ రింగ్స్ నాకు సూట్ అవ్వలేదండి. నాకు చిన్నవే టాప్స్ సూట్ అవుతాయి కానీ పెద్దవి ఎప్పుడూ అవ్వదు. ఇది కూడా అండి నా ఫేవరెట్ యాక్చువల్గా. ఇది మల్టీ, మనము ఆ మధ్యలో ఉన్న స్టోన్స్ చేంజబుల్. సింపుల్గా నాకు ఎప్పుడు ఇలాంటి, నాకు నెక్ కన్నాను ఇట్లా 3/4 ఉంటాయి కదా, ఇలాంటి జ్యువెలరీ అంటే చాలా ఇష్టం. అండ్ సింపుల్గా ఉన్నవి నెక్ కూడా ఇష్టమే, కానీ మోర్ ఓవర్ నాకు ఇట్లా 3/4 ఉంటే చాలా ఇష్టపడతాను. ఇది కూడా చాలా బాగా అనిపించిందండి. 4 లేయర్స్ వచ్చాయి. సో దానికి సరే ఇంతకుముందు ఉన్నవి చాలా పెద్దగా ఉన్నాయని చెప్పి సరే బుట్టలు ఒకసారి చూపిద్దామని డైమండ్ బుట్టలు. ఇవి మనము మల్టీపర్పస్గా వాడచ్చు. పైనవి డిటాచబుల్ అండ్ మిడిల్లోవి డిటాచబుల్ అవుతాయండి. బుట్టలు డిటాచబుల్, మనం 5 in 1గా వేసుకోవచ్చు, చిన్నవి కూడా వేసుకోవచ్చు. సో అన్నీ మల్టీపర్పస్ లాగానే వీళ్ళు ఆ థీమ్తోనే చేశారు. సో ఇది ఇంకొక మినీ అండి. ఇది కూడా బాగుంది. బ్రైడల్ సెట్ వాళ్ళకైతే కన్నా ఇది ఒకటి. అండ్ ఇంతకుముందు నేను చౌకర్ చూపించాను కదా, అంటే నాకు అక్కడ చాలా ఉన్నాయండి. నాకు కొంచెం బెస్ట్గా అనిపించినవి మాత్రమే మీకు నేను ట్రై చేసి మీకు వీడియో పెడుతున్నాను. ఇది కూడా చూడండి, డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. ఈవెన్ ఆ స్టోన్స్ కూడా చేంజబుల్ ఉంటుంది. మీకు ఎప్పుడైనా కావాలి అంటే కనుక చేంజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్లెస్ ఇది. అండ్ ఇది వచ్చేసి వడ్డానం. ఇది కూడా ఆల్మోస్ట్ 250 గ్రామ్స్ ఉందండి. ఇది రెండు వడ్డానాల కింద మార్చుకోవచ్చు. పైది ఒకటి, కింద ఒకటి. ఇద్దరు ఒకవేళ ఒకరు వేసుకోవాలి అంటే ఒకటేసారి వేసుకోవచ్చు.
కొంచెము హెవీగా కొంచెం బ్రైడల్కి అలా లేదు అని చిన్న చిన్న పార్టీస్కో వాటికో వేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం పైది వచ్చేస్తుంది, కింద కూడా వచ్చేస్తుందండి. చాలా చేంజబుల్. ఆ స్టోన్ పైన ఏదైతే ఉందో అది చేంజబుల్. అంటే ఈ కింద కూడా మనకు కావాలంటే చేంజ్ చేసుకొని మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. ఇద్దరు పెట్టుకోవాలి అనుకుంటే ఇద్దరు యూస్ చేసుకోవచ్చు. పైది అండ్ కిందది సపరేట్గా వస్తుంది. లేదు అంటే కనుక ఒక్కరే హెవీగా పెట్టుకోవాలి అంటే ఇలా వడ్డానం ఒకరే కూడా పెట్టుకోవచ్చు అండి. నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. వడ్డానాలు కూడా 2 అంటే ఇద్దరు ఇట్లా పెట్టుకోవచ్చు, అంటే ఇద్దరికి యూస్ఫుల్ అయ్యేలాగా అంటే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అందరూ వడ్డానం అంటే ఏంటంటే ఒక్కరే పెట్టుకోగలుగుతారు. లేదు అంటే కూడా మామూలుగా చైన్ ప్లస్ వడ్డానం అట్లా చూసాను. కానీ ఇలాంటి రెండు వడ్డానాలు అటాచబుల్ నేనైతే ఎక్కడ చూడలేదు. బట్ వీళ్ళు కొత్త కాన్సెప్ట్ తోటి ఇలా తీశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇవి పొల్కీస్ అండి. ఇంకా నాకైతే అంత ఇది కాదని నేను నచ్చలేదు. నాకు ఈ శివాలయంది మాత్రం బాగా నచ్చిందండి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు లైట్ వెయిట్ జ్యువెలరీ వస్తున్నాయి కదా, ఇది ఆల్మోస్ట్ అంతా 45 గ్రామ్సే ఉందండి. చాలా తక్కువ వెయిట్లో చాలా సింపుల్గా చాలా బాగుంది. సో నాకైతే బాగా నచ్చింది ఇది. అందుకని చూసి నేను ట్రై చేస్తానని చెప్పి చేశాను. 45 గ్రామ్స్లో ఇంత తక్కువ ఇది రావటం అంటే చాలా అనిపించింది. అండ్ ఇది కూడా మోర్ ఓవర్ చాలా తక్కువ వెయిట్లోనే ఉన్నాయండి ఆల్మోస్ట్. మీరు ఒక్కసారి కొంచెం జూమ్ ఏమనుకోకుండా జూమ్ చేసి చూసుకోండి వెయిట్ అయితే. ఇది వచ్చి 65 గ్రామ్స్ ఉంది ఆల్మోస్ట్. అన్నీ అండి, అన్నీ ఆల్మోస్ట్ తక్కువ వెయిట్లోనే ఉన్నాయి. ఇది కూడా అంతే అండి, చాలా తక్కువ వెయిట్లో. ఇది వచ్చేసి రజ్వాడా కలెక్షన్స్ అని కొత్తగా వచ్చాయి. సో అలా వాళ్ళ కోసం అని చెప్పి అది పెట్టారు. అండ్ ఇది కూడా, ఇది అండ్ అది మొత్తం ఒక 100 గ్రామ్స్ పెడితే బ్రైడల్ సెట్ వచ్చేస్తుంది. ఇది మినీ నెక్ వరకు. ఇంతకుముందు లాంగ్ హారం చేయించాను కదా, అదొక 65 గ్రామ్స్. అండ్ ఇది ఈ రెండు వేసుకుంటే మొత్తం బ్రైడల్ సెట్ అయితే అయిపోతుందండి. ఇది వచ్చేసి ఇంకొక అది చెప్పాను కదా రాజ్వాడా అంటే మోస్ట్లీ రాజస్థానీ కలెక్షన్ అండి ఇవంతాను. హ్యాండ్ మేడే ఉంటుంది. సో డిఫరెంట్ ఫినిషింగ్ ఉంటాయి ఇవంతా కూడాను. ఫ్యాన్సీ ఐటమ్ లాగా ఉండేటి. ఎవరికైనా నచ్చితే కన్నా వీళ్ళ దగ్గర ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఒకసారి వీళ్ళకి అప్రోచ్ అవ్వండి, మీకు కావాలంటే చూపిస్తారు. అండ్ పాతకాలం వంకి ఇలా ఉంటాయి కదా అవన్నీ. ఇంక ఇవన్నీ నెక్వి చాలా ఉన్నాయండి. నేను ఇంకా ట్రై చేయలేదు. మీకు ఏమన్నా దేవుడి ఫొటోస్ కానీ ఇలాంటివి కావాలి అని అంటే పూజకి అవి కూడా దొరుకుతాయి. అండ్ ఇవి కూడా మోర్ ఓవర్ ఇవి అయితే కనుక ఆల్మోస్ట్ 25 గ్రామ్స్ అండ్ 30 గ్రామ్స్లోనే వచ్చేసినాయి ఇవన్నీ అండి. ఇవి వచ్చేసి బ్రేస్లెట్స్. సో బ్రేస్లెట్స్ కూడా మీకు కొంచెం ఒకసారి అలా చూద్దామని కొంచెం హడావిడిగా చూపించేసాను. ఇంకొన్ని లాంగ్ సెట్స్ ఇంకా చాలా చాలా అంటే చాలా ఉన్నాయండి. సో ఇప్పుడు అందులో Akshaya tritiya కదా ఆఫర్ నడుస్తుంది. మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కాల్ చేయండి, వాళ్ళు అవైలబుల్లో ఉంటారు. అండ్ ఇదైతే మీరు నమ్మరు, 25 గ్రామ్స్లోనే వచ్చిందండి. అంత కొంచెం హెవీగా ఉంది కానీ 25 గ్రామ్సే. చిన్న చూసేదానికి మాత్రం సాలిడ్గా అన్నట్టే అనిపిస్తుంది కానీ 25 గ్రామ్స్లోనే ఉంది అది. అండ్ ఇది కూడా అంతే అండి, తక్కువ వెయిట్లోనే ఉంది ఇది కూడా. నేను ట్రై చేయలేదు లాస్ట్లో, ఇంకా నాకు అంటే లాస్ట్ మూమెంట్లో నేను ముందు చెప్పి పెట్టాను కదా భయ్యాకి, ఎందుకంటే వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. సో అందుకని చెప్పి భయ్యా కూడా లాస్ట్ ఇంకా క్లోజింగ్ టైం అనగా నేను వెళ్ళాను యాక్చువల్గా అయితే చెప్పాలంటే. అందుకోసమే తక్కువ ఉన్నారు. ఇంకా క్లోజింగ్ టైంలో నా నైట్ కదా తీసేసుకొని వచ్చేసానండి. ఆల్మోస్ట్ 8:30 9కి వెళ్ళాను. 9 కల్లా క్లోజ్ అయిపోతుంది ఇది. సో దానికి ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ అండ్ ఇది కూడా అండి. ఇంతకుముందు మీకు నెక్కి ఒకటి చూపించాను కదా, అది ప్లస్ ఇది వేసుకుంటే చాలండి. లేదు అంటే కూడా ఇది ఒక్కటే వేసుకుంటే కూడా చాలు. ఇది కూడా ఆల్మోస్ట్ 75 గ్రామ్స్ ఎంతో ఉంది అంతే అండి, ఎక్కువ వెయిట్ కూడా లేదు. అండ్ మోర్ ఓవర్ కూరల్లో చూడండి, అసలు కూరల్లో ఇంత క్లియర్ డీటెయిలింగ్గా ఉండి ఉన్నవి ఏదీ లేదు. కానీ సెట్ మీరు అలా చూడటానికి కూడాను చాలా బాగుంది. ఈవెన్ వేసుకుంటే కూడా చాలా చక్కగా అనిపించింది. సింపుల్గా అండ్ బెస్ట్గా అనిపించిందండి నాకు. ఎందుకో తల్లి ఇది కూడా అంతే లైట్ వెయిట్లోనే ఉంది. మీకు ఏదైనా కావాలి అంటే కస్టమైజేషన్ కూడా చేసిస్తారు వాళ్ళు. మీకు ఏదైనా నచ్చితే చూడండి. ఇవన్నీ తాళీ చైన్స్ అండ్ ఏమంటారు బ్లాక్ బీడ్స్ చైన్స్. వీళ్ళ దగ్గర సిల్వర్ జ్యువెలరీ కూడా ఉందండి. అంటే మీకు ఈసారి చూపిస్తాను. ఇవి వచ్చేసి లాకెట్స్. ఇవన్నీ కూడాను మీకు బీడ్స్లో వేసుకోవడానికి, లేకపోతే మంగళసూత్రాస్ ఉంటాయి కదా వాటిల్లో కూడా చేయించిస్తారు కావాలంటే. నేను ఒకసారి మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతే ఎవరికైనా కావాలి అంటే వాళ్ళకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని పలాంది అని చెప్తే వాళ్ళు చేసి ఇచ్చిస్తారు. చాలా డీటెయిలింగ్గా ఉంటుంది. దేవుడివి అయితే ఎస్పెషల్లీ చాలా అంటే చాలా బాగా నచ్చాయి. అండ్ ఈవెన్ నేను వెళ్ళింది అయితే యాక్చువల్గా లాకెట్స్ కోసము. సరే ఒకసారి ఇలా మీకు కూడా చూద్దాంలే అని చెప్పి ఇవి కూడా చూపించేస్తున్నాను. ఇదిగోండి బ్లాక్ బీడ్స్ ఇప్పుడు చాలా సింపుల్గా ఇలా వచ్చాయి కదా. సో మీకు ఎవరికైనా కావాలి అంటే కన్నా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇలాంటివి ఉంటాయి, మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చండి. అంతా ఆల్మోస్ట్ 30,000 అలా తక్కువలో వచ్చేస్తాయి. ఇవన్నీ ఇంక ఇటాలియన్ అదే ఇప్పుడు చైన్స్ వచ్చాయి కదా కొత్తగా, ఇవి వచ్చి 18 carats rose gold with Italian chains. Rose gold కొంచెం ఇప్పుడు ట్రెండీ అయింది కదా, చాలామంది వేసుకుంటున్నారు. సో కాబట్టి 18 క్యారెట్స్ అని చెప్పి ఇది. ఇంకా సిల్వర్ కూడా ఇక్కడ ఉంటుంది, కానీ వేరే షాప్లో ఇంకా ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయి. సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటాయి అక్కడ. ఇక్కడ వచ్చేసి మనకు కావాల్సిన పూజా సామాన్లు అవి ఇవి ఉంటాయి. వీళ్ళు ఇన్స్టాలో కూడా లైవ్ వస్తూ ఉంటారు. మీరు కావాలంటే పూజా జ్యువెలర్స్ అని చెప్పేసి మీరు చేయంగానే ఇన్స్టాలో కూడా వస్తుంది, మీరు దాంట్లో కూడా అవ్వచ్చు. ఇదిగోండి శివుడిది నాకు ఎంత నచ్చిందో ఇది అయితే గన ఎస్పెషల్లీ చాలా అంటే చాలా బాగుంది. ఆల్మోస్ట్ 46 గ్రామ్స్ ఉందండి ఇది. 46 గ్రామ్స్తో చేశారు, కానీ ఎంత డీటెయిలింగ్గా ఉందో చూడండి, నాకు అనిపించింది. సో ఇప్పుడు నేను అది లాకెట్స్ మా మమ్మీ కోసం అని చెప్పన్నాను కదా, ఈ ఫైనల్గా ఇవి మాత్రమే పెట్టాను. ఆ ఫైనల్లో నేను చూస్తుంది ఒకటి అండ్ బ్లాక్ బీడ్స్కి వేసాను కదా, అదొకటి పక్కన పెట్టాను. ఇంతకుముందు అంటే నాకు బెస్ట్గా అనిపించినవి ఇవి. లాస్ట్కి వచ్చేటప్పటికి ఒక 3 పెట్టాను. ఆ 3 ఇది ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నా, కానీ అక్కడ వేసుకొని చూసాక అంత అనిపించలేదు. ఈ పికాక్ది మాత్రం అండి మీరు నమ్మరు, చూసేదానికి అలా ఉంది, ఎంత క్లియర్ డీటెయిలింగ్ ఉందో ఓపెన్ అండ్ క్లోజ్ సెట్టింగ్స్లో నాకైతే చాలా బాగా అనిపించింది. సో మీకు కూడా ఏమైనా అది కావాలి అంటే ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి కొంచెం ఫస్ట్ ప్రయారిటీ అండ్ నేను ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పేసి ఇంకా ఫైనల్గా 4 పెట్టినవి ఒకసారి అన్నీ ట్రై చేశాను. నాకేది బెస్ట్గా అనిపించాయి, నాకు ఏది బాగా సూట్ అయ్యాయి అనుకున్నవి మాత్రమే పక్కన పెట్టి లాస్ట్ ఫైనల్లో ఒకటి సెలెక్ట్ చేద్దామని అనుకున్నాను. గెస్ చేయండి నేనైతే ఏది సెలెక్ట్ చేశానో ఒకసారి ఆ నాలుగింటిలో. మోర్ ఓవర్ మీరు గెస్ చేస్తారు అనుకుంటున్నా. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరే గెస్ చేస్తారండి. సో నాకు అనిపించింది ఈ 4 వాటిల్లోనూ ఇది బెస్ట్గా అనిపించింది. పికాక్ది బెస్ట్. ఇది పికాక్ది అక్కడ ట్యాగ్ ఉండడం వల్ల మీకు సరిగా కనిపించలేదు, కానీ చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే, చాలా డీటెయిలింగ్. కాబట్టి ఇది మోర్ ఓవర్ చైన్స్లో వేసుకోవచ్చు.
మామూలుగా చైన్స్లో కూడా వేసుకోవచ్చు ఇట్లా ఆ టైప్ ఆఫ్ ఇది. ఇంకొకటి వచ్చేసి నేను సెలెక్ట్ అంటే ఫస్ట్ ఫొటోస్ చూసి సెలెక్ట్ చేసుకొని పెట్టాను కదా, అది అన్నమాట. అది ట్రై చేద్దామని చెప్పి ఒకసారి ట్రై చేస్తున్నా. అది ఎలా ఉందో ఏంటో మరి ఇక చూద్దాంలే అని చెప్పి అనుకున్నా. కానీ చూసేదానికి ఒకలాగా ఉన్నాయి, వేసుకొని చూస్తే ఒకలాగా ఉన్నాయండి. ఇంకా తర్వాత నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను, నేను ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఇది చేయొచ్చా అది చేసుకోకూడదా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉన్నాను. కానీ బట్ ఫైనల్లీ ఇంకా మమ్మీ కోసం అని అయితే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. నాకు మ్యాంగో ఇది ఎస్పెషల్లీ నాకు ఎంత నచ్చిందో అంత బాగా నచ్చిందండి, చాలా నచ్చింది. కానీ దీంట్లో ఒక్కటండి, షేప్ వచ్చేసి లీఫ్ షేప్ వచ్చింది కదా, కొంచెం ఏమవుతుందంటే బ్లాక్ బీడ్స్లో వేసినప్పుడు కొంచెం ఇలా సైడ్కి ట్విస్ట్ అవుతున్నట్టుగా అనిపించింది నాకు. అంటే వెనకాల మన అంటే బ్లాక్ మామూలుగా చైన్కి ఏమన్నా పనికి వస్తుందో ఏమో నాకైతే తెలియదు. కానీ ఒకసారి ఆ ట్యాగ్ తీసేసి ఒకసారి ఇవ్వండి అని కూడా ఒకసారి అడిగితే పాపం ట్యాగ్ తీసేసి మళ్ళీ నాకు ఇచ్చారండి పాపము. ఇప్పుడు ఫైనల్గా నేనైతే ట్రై చేశాను. ఇది నాకు చాలా మంచిగా అనిపించింది. కాబట్టి డీటెయిలింగ్గా ఉంది and more over budget friendly. And 4 grams ఎంత ఉంది అది, 4.5. కానీ మోస్ట్లీ అంత బిల్ 40,000 వేశాడు. అది ఇది వచ్చేసి ఆల్మోస్ట్ అది 11 గ్రామ్స్ ఉందండి. ఇది 11 గ్రామ్స్. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 17 గ్రామ్స్ ఉంది. ఇది కొంచెం హెవీగా ఉంది, 17 గ్రామ్స్ గ్రాస్ వెయిట్. అండ్ ఇంతకుముందు చూపించింది కూడా 4 పాయింట్ చేంజ్ గ్రాస్ వెయిట్, ఎందుకంటే 4 గ్రామ్స్ మామూలుగా గోల్డ్ అనుకోండి. సో అందుకని మరి నాకేమో అంత వేసుకున్న తర్వాత అంతగా అనిపించలేదు. సర్లే అని వాటిల్లో కూడా మళ్ళీ నేను పక్కకు తీసి పెట్టాను. ఇదిగోండి చూడండి, ఈ పీకాక్ అయితే ఎంత బాగుందో. సో ఫైనల్గా అయితే కనుక నాకు నచ్చింది, కొంచెం బెస్ట్గా అనిపించింది అని అనుకున్నాను. ఆ పీక్ అదేమంటారు లీఫ్ది అండ్ ఇది రెండు పక్కన పెట్టాను.